Hi అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ రెసిపీ అండి. అందరికీ ఇష్టమైన రెసిపీ. అదేంటంటే మ్యాంగో ఐస్ క్రీమ్తోని మ్యాంగో పాప్సికల్స్తో ముందుకు వచ్చేసానండి. మరి ఈ మ్యాంగో పాప్సికల్స్ చాలా ఈజీ అండి. Without sugar, without cream, milk powder ఇవేమీ లేకుండా జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఇంట్లోనే చేసేయచ్చండి. మరి ఈ మ్యాంగో పాప్సికల్స్ ఎలా చేయాలో చూసేద్దామా? So let's get into the process. మరి ఈరోజు మ్యాంగో ఐస్ క్రీమ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూడండి, few cashew nuts, five to six dates, one and half cup milk, one mango అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో గుప్పెడు క్యాషూ నట్స్ వేసుకోవాలండి. అలాగే ఫైవ్ టు సిక్స్ సీడ్స్ తీసేసిన డేట్స్ కూడా వేయాలి. ఈ క్యాషూ నట్స్ అండ్ డేట్స్ని మనం వన్ అండ్ హాఫ్ కప్పు వేడి పాలతో సోక్ చేసుకోవాలండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం క్యాషూ నట్స్ ఇంకా డేట్స్ని నానబెట్టుకోవాలండి. Around ten to fifteen minutes నాననివ్వాలి, అప్పుడే ఫైన్గా పేస్ట్ అవుతుంది. ఆ తర్వాత మనం వన్ వన్ మ్యాంగో తీసుకుంటున్నామండి. చూడండి, only one mango. Sweet mango తీసుకుంటే మనకి ఎక్స్ట్రా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా వన్ మ్యాంగోకి మనకి వన్ కప్ మ్యాంగో పల్ప్ వచ్చిందండి. సో ఇప్పుడు చూడండి, మనకి క్యాషూస్ అండ్ డేట్స్ ఫైన్గా సోక్ అయిపోయాయి కదండి, నానిపోయాయి కదా చక్కగా. ఇప్పుడు వాటిని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి, ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాక మనం అందులోకి ఇప్పుడు మ్యాంగో పల్ప్ని యాడ్ చేయాలండి. మనం చూడండి, ఇక్కడ గమనించండి, మనం ఇక్కడ ఏమి షుగర్ కానీ మిల్క్ పౌడర్ కానీ ఏమి యూజ్ చేయట్లేదండి. Just mango pulp, cashews and dates అండి. అలాగే కొద్దిగా క్రీమీ టెక్స్చర్ రావడానికి చూడండి, నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ ఏమీ యూజ్ చేయట్లేదండి. హోమ్ మేడ్ పాల మీగడండి. మనం అరౌండ్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ పాల మీద వచ్చే మీగడ యాడ్ చేశాను, అంతే అండి. సో ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకుంటే చూడండి, మనకి ఎంతో క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ మౌల్డ్ తీసుకొని, ఇలా పాప్సికల్స్ మౌల్డ్ తీసుకొని మనం మన ఐస్ క్రీమ్ మిక్స్చర్ ఉంది కదండి, అరౌండ్ త్రీ ఫోర్త్ వరకే మనం ఫిల్ చేయాలండి, టోటల్గా ఫిల్ చేయొద్దు. ఇలా త్రీ ఫోర్త్ వరకు ఫిల్ చేసి అన్నీ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో ఫిల్ చేసి మనం ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేశాక మనం అన్నీ లిడ్స్ని క్లోజ్ చేయాలండి, అంతే. ఇలా క్లోజ్ చేశాక మనం అరౌండ్ ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి, డీప్ ఫ్రిడ్జ్లో, అంతే అండి. పాప్సికల్స్ రెడీ అయిపోయాయి. చూడండి ఎంతో క్రీమీగా, చూడండి ఎంతో యమ్మీ క్రీమీ మ్యాంగో పాప్సికల్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసే ఎలా చేయాలో చూసేసారు కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మా పిల్లలకైతే చాలా నచ్చిందండి.
ఎట్లుంది ఐస్ క్రీమ్? యమ్మీ.